ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరో శుభవార్త, కొన్ని మార్పులు చేర్పులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ రేషన్ కార్డు సేవలు ప్రారంభమైందన్నమాట. ఇందులో వచ్చేసి నెంబర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఈ నెంబర్ను హాయ్ అని మెసేజ్ చేస్తే ఆ సేవలు ఎంచుకోవాలని ఆప్షన్ అయితే వస్తుందన్నమాట. తర్వాత మీరు పౌర సేవలు, సివిల్ సప్లై సేవలపైన క్లిక్ చేయాలి. ఇలా చేశాక దీపం స్థితి, రైస్ డ్రా కావచ్చు, ఈకేవైసీ, రైస్ కార్డు సమర్పణ, ఆధార్ సీడింగు, కార్డు విభజన వంటి ఎనిమిది సేవలు కనిపిస్తాయి. కొత్త రైస్ కార్డులకు దరఖాస్తు చేసుకునే ఆప్షన్, వీటిలో అన్ని వివరాలు నమోదు చేసిన వాట్సాప్ ద్వారానే రేషన్ కార్డులు అప్లై చేసుకోవచ్చు. అయితే రేషన్ కార్డులో మార్పులు చేసుకోవడం, ఇతర సేవలకు దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ కొత్త రైస్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునే ఆప్షన్ లేకపోవడంతో ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా మిగతా సేవల కోసం గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించాలని ఇక్కడ కొత్త రైస్ కార్డులకు దరఖాస్తు స్వీకరిస్తున్నారు. ఎక్కువ మంది రావడంతో సర్వర్లు డౌన్ అయిపోవడంతో వాటిని ఆన్లైన్లో చేయలేకపోతున్నారు. ఈ క్రమంలోనే మన మిత్ర సేవలను తీసుకురావాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలిపిందనమాట. ఈ క్రమంలో.